ఈ ధ్యాన మనోప్రస్థానం అనేటువంటిది నిర్వహించడం కొంచెం కష్టమైనప్పటికీ కూడా అసాధ్యం కాదు. రెండోది, మనస్సు మనిషి అనేటువంటి పరిస్థితుల్లో మనం చెప్పుకున్నట్టు మనిషి స్వాధీనంలోనే మనసు ఉండాలి. ఎందుకని? ఆ మనసుకి యజమాని మనిషే. కానీ ప్రాక్టికల్గా జరిగేది ఏమిటి? మనస్సులో స్వాధీనంలో మనిషి ఉంటున్నాడు. మనసు చెప్పినట్టు మనసుకు అనిపించినట్టే శరీరం మనిషి చేయడం జరుగుతుంది. అలా కాకుండా మనసుని మనిషి స్వాధీనంలోనికి తేవడం సాధ్యమైతే ఆ మనసుకున్నటువంటి ఆ ద్వంద్వం, ఏది మంచి చెడు అన్నిటిని కూడా అది నిర్వహించడం అనేది కాకుండా మనిషి స్వాధీనంలోకి వచ్చిన తర్వాత మనిషికి ఇష్టమైన రీతిగా అది పనిచేస్తుంది. అలా జరగడానికి కూడా ఈ ధ్యాన మనోప్రస్థానం ఉపయోగపడుతుంది. రెండవది, భౌతికం ఆధ్యాత్మికం వేరు, ఒకదానికొకటి సంబంధం లేదు అనుకునేటువంటి విధానం అలా కాదు, ఈ రెండు ఒకటే అంటున్నాను. ఎందుకనంటే సాధారణంగా మనసుకి గుణం ఉంది అని అనుకున్నాం, దాంతోపాటు తత్వం అనేది కూడా ఒకటి ఉంది, స్వభావము అనాలి దాన్ని. గుణం మారే అవకాశం ఉంది కానీ తత్వం మారదు, స్వభావం అది. ఇది జాతిపరంగా స్థిరంగా ఉంటుంది. ఉదాహరణకి మృగానికి ఆ క్రూరత్వం సహజం, దాని తత్వం. జంతువుకి పశుత్వం దాని తత్వం. అలాగే మనిషికి మానవత్వం తత్వంగా ఉండాలి, ఉంది. మిగతా వాటన్నిటికీ ఏ దేని తత్వం దానికి ఉంది. కానీ మనిషి ప్రత్యేకత ఏమిటంటే తన తత్వమైనటువంటి మానవత్వంతో పాటు ఆ మృగతత్వాన్ని పశుతత్వాన్ని కూడా తన మనసులో కలిపేసుకున్నాడు. అంటే మానవ మనసులో మానవత్వంతో పాటు ఆ రెండు కూడా చేరాయి.
అందుకే ఆ రెండిటి మెజారిటీ ఎక్కువై మానవత్వాన్ని తగ్గించాయి. ఇది మైనర్ అయిపోయింది. అందుకే మనిషిలో ఉన్నటువంటి చేరినటువంటి ఆ పశుతత్వం, మృగతత్వం వాటి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటే ఈ మానవత్వం ఏమీ చేయలేని స్థితిలో ఉంది. కేవలం అలా ప్రేక్షక పాత్ర వహిస్తోంది.